పదవ డివిజన్లో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ శరణికి ఘన స్వాగతం పలికిన డివిజన్ నాయకులు, ప్రజలు. రాష్ట్రాభివృద్ధి చంద్రబాబుతో, నగరాభివృద్ధి నారాయణతోనే సాధ్యమవుతుందని మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె శరణి పేర్కొన్నారు. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆమె నెల్లూరు నగరం పదో డివిజన్లోని ఉస్మాన్ సాహెబ్పేట్ మెయిన్ రోడ్ తదితర ప్రాంతాల్లో స్థానిక నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లతో కలిసి పర్యటించారు. ముందుగా శరణికి ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లో ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలు, యువతతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు శరణి. ఈ కార్యక్రమంలో పలువురు యువత ఆమె దృష్టికి పలు సమస్యలను తీసుకువచ్చారు. అక్క, మేము బాగా చదువుకున్నామని, ఉద్యోగం లేక ఖాళీగా ఉన్నామని, గత ఐదేళ్లుగా జాబ్ పేరుతో జగనన్న మమ్మల్ని మోసం చేశాడని, జగనన్న వస్తే మాకు జాబులు వస్తాయని ఓట్లు వేశామని, ఇప్పుడు తెలుస్తోంది మేము ఎంత మోసపోయామోనని శరణి ఎదుట ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో శరణి చలించిపోయారు. మీరందరూ ధైర్యంగా ఉండండని, వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమేనని, ఖచ్చితంగా నిరుద్యోగ యువత అందరికీ ఉద్యోగాలు ఇప్పించేందుకు నారాయణ కృషి చేస్తారని వారికి హామీ ఇచ్చారు.
ఇంటింటి తిరిగి వాళ్ళ కష్టాలు తెలుసుకుంటున్నాను. ఇంటింటికి వెళ్తుంటే ఎస్పెషలీ డిగ్రీ పూర్తయిన స్టూడెంట్స్తో మాట్లాడుతుంటే, పిల్లలతో మాట్లాడుతుంటే ఒకటి చెప్తున్నారండి, జాబ్ ఆపర్చునిటీస్ లేవు, Y C P government job opportunities provide చేస్తారని చెప్పారు, జాబ్ క్యాలెండర్ ప్రతి ఒక్క సంవత్సరం రిలీజ్ చేస్తా అని చెప్పారు. ఇప్పుడు మేము అదే నమ్ముకున్నాము, ఇప్పుడు ఖాళీగా ఉన్నాము, మేమేం చేయాలి? వైసీపీ గవర్నమెంట్ ఎటువంటి అభివృద్ధి చేయలేదు, మేము నష్టపోయాము అని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి దగ్గర ఇదే సమాధానం. ఎప్పుడైతే డెవలప్మెంట్ ఉంటుందో, అభివృద్ధి ఉంటుందో అప్పుడే జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయండి, ఎకనామీ డెవలప్ అవుతుంది. Two thousand fourteen to two thousand nineteen మా నాన్నగారు నారాయణ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారితో విదేశాలు తిరిగి, దేశ విదేశాలు తిరిగి అక్కడున్న పరిస్థితులను చూసి, ఫ్యాక్టరీస్ చూసి, మనుషులతో మాట్లాడి డెవలప్మెంట్ ఎలా ఉంది, అభివృద్ధి ఎలా ఉంది, అభివృద్ధి హై ఇక్కడ ఎలా చేయాలి అని గట్టిగా సంకల్పంతో ఉన్నారండి. హైదరాబాద్ని డెవలప్ చేసింది కూడా నారా చంద్రబాబు నాయుడు, మీ అందరికీ తెలుసు. హైదరాబాద్ ఇంత గొప్ప రాష్ట్రం అయిందంటే అది కేవలం నారా చంద్రబాబు నాయుడు వల్లే కారణం. సో అదేవిధంగా మా నాన్నగారు నారాయణ గారు నెల్లూరుని కూడా డెవలప్ చేయాలి. మా నాన్నగారు పుట్టింది పెరిగింది ఒక గుడిసెలో అండి. సో ఖచ్చితంగా పేదల కష్టాలు ఎలా ఉంటాయో మా నాన్నగారికి తెలుసు కాబట్టి ఎవరు మినిస్టర్ అయినప్పుడు మా నాన్నగారు ఎవరు చెప్పలేదు నారాయణ గారికి ఇలా చేయాలి, ఇవి చేయాలని. మినిస్టర్గా వచ్చిన వెంటనే ఫార్టీ సెవెన్ థౌజండ్ హౌసెస్ గృహ నిర్మాణం చేశారండి ఎయిట్ మంత్స్లో. అసలు చేయాల్సిన అవసరమే లేదు, కానీ పేదల కష్టాలు తెలుసు కాబట్టి, బాధ్యత ఉంది కాబట్టి, నెల్లూరులోనే పుట్టి పెరిగారు కాబట్టి ఖచ్చితంగా నేను మినిస్టర్ అయ్యాక నెల్లూరుకి ఎంతో ఒకటి చెయ్యాలి అని గట్టి సంకల్పంతో ఇనిషియేటివ్ తీసుకున్నారు. అది పూర్తయిపోయింది, కానీ వైసీపీ గవర్నమెంట్ దాన్ని ఆపేశారు. అదేవిధంగా మీరు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ తీసుకుంటే కూడా ఈరోజు ఎంతో దోమలు ఉన్నాయండి. నెల్లూరు ఒక దోమల సిటీగా పేరు చేశారు.
ఆ దోమల్ని అరికట్టాలంటే కేవలం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ వచ్చి ఎప్పుడైతే మురికి నీళ్ళు అన్నీ అండర్ గ్రౌండ్లో వెళ్ళిపోతాయో అప్పుడే నెల్లూరు దోమలు ఫ్రీగా అవుతుంది. అది కూడా నైంటీ పర్సెంట్ అయిపోయింది. ఫైవ్ ఫార్టీ క్రోర్స్ ఇచ్చారండి, శాంక్షన్ అయిపోయింది గవర్నమెంట్ ద్వారా, అది ఆల్మోస్ట్ అయిపోయింది. కానీ వైసీపీ గవర్నమెంట్ దాన్ని ఆపేశారు. ఇదొకటే కాదు, మీరు మున్సిపల్ స్కూల్స్ తీసుకుంటే ఇంగ్లీష్ మీడియంగా కన్వర్ట్ అయ్యాయి, బెంచెస్ ఇచ్చారు. మా నాన్నగారు వచ్చిన తర్వాత బెంచెస్ ఏర్పాటు చేశారు, పిల్లలందరూ సంతోషంగా చదువుతున్నారు, ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారు. కానీ ఇప్పుడు అది కూడా ఆపేశారు. మీరు అన్నా క్యాంటీన్స్ తీసుకోండి, పార్క్స్ తీసుకోండి, పార్క్స్ అద్భుతంగా చేశారు. దేశ విదేశాలు తిరిగి ఇక్కడికి వచ్చి డెవలప్మెంట్ ఎలా ఉండాలి అని పార్క్స్ చేశారు. ఇటు పిల్లలకి ఒక ఓపెన్ జిమ్ అని క్రియేట్ చేసి పెద్దవాళ్ళకి నడవడానికి, ఆడుకోవడానికి ఎంతో బాగా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేశారు. కానీ ఇప్పుడు పార్క్స్ యొక్క కండిషన్ ఏంటి? మీరు నెక్లెస్ రోడ్ తీసుకోండి, నెక్లెస్ రోడ్ అద్భుతంగా చేశారు. కానీ ఇప్పుడు నెక్లెస్ రోడ్ యొక్క పరిస్థితి ఏంటి? ఖచ్చితంగా ఎక్కడైతే అభివృద్ధి ఉండిద్దో, ఎక్కడైతే డెవలప్మెంట్ ఉంటుందో అప్పుడే జాబ్ ఆపర్చునిటీస్ కూడా వస్తాయండి. మీరు ఇదొకటే కాదు, ఒక ఉదాహరణ ఇస్తున్నాను. కియా తీసుకుంటే అనంతపూర్లో వచ్చిందండి. మీరు కియా కార్స్ అందరికీ తెలుసు. అది రాకముందు దేశ విదేశాలు తిరిగి నారాయణ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు మొత్తం తిరిగి ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, ఎలా డెవలప్మెంట్ రావాలి అని అనంతపూర్లో ఆ కియా ముందు ఎంతో మందితో ఎంతో ప్లానింగ్, ఎంతో అభివృద్ధి ఆలోచించి ఒక సంకల్పం తీసుకొని అది చేశారు. ఇప్పుడు ఈరోజు తీసుకుంటే టెన్ థౌజండ్ పీపుల్కి జాబ్ ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేస్తుందండి కియా. ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ వచ్చాక ఏం చేస్తుంది? మీరు ఒక్కసారి ఆలోచించండి. నేను చెప్తున్నా అని కాదు, మీరు ఇదంతా ఎంత అభివృద్ధి జరిగింది, ఎంత అభివృద్ధి జరగాలి. నారాయణ గారు మినిస్టర్గా డైరెక్ట్గా వచ్చారండి టూ థౌజండ్ ఫోర్టీన్లో. ఇప్పుడు మీ ముందుకొచ్చి డోర్ టు డోర్ తిరిగి మీ కష్టాలు తెలుసుకొని మీ కష్టాల్లో ఒక భాగం అయ్యి క్యాంపెయినింగ్ చేస్తూ ఓట్లు అడుగుతున్నారు. నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా అభివృద్ధి చేస్తానండి. మీరు ఆలోచించుకొని టూ థౌజండ్ ఫోర్టీన్కి ముందు నెల్లూరు ఎలా ఉంది, టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ ఎలా ఉంది, నైన్టీన్ తర్వాత ఎలా ఉండి ఉంది, మీరు ఒకసారి ఆలోచించి గట్టి నిర్ణయం తీసుకొని మీరు సరైన పార్టీకి ఓటేస్తారు అనుకుంటున్నాను. ఎమ్మెల్యేగా మా నాన్నగారిని నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ గారిని గెలిపించండి. ఖచ్చితంగా నెల్లూరు అభివృద్ధి చేయాలంటే నారాయణ గారి వల్లే అవుతుంది. Thank you.